చెప్పండి.
నా పేరు అమర్నాథ్ రెడ్డి, అద్దవారపల్లి పంచాయతీ, గుండ్లూరు గ్రామము, కలికిరి మండలము. మేము రెండు వేల పదకొండులో కాలనీ ఇండ్లకు అప్లై చేసింటే రెండు కాలనీ ఇండ్లు ఇచ్చినారు. ఏరే అతని దగ్గర ప్లేస్ కొని ఆడ కడతా అంటే దానిపైన మా మీద కంప్లీట్లు చేసి లోకాయుక్తకేసి నానా ఇబ్బందులు పెడుతూ దగ్గర దగ్గర పది లక్షలు ఆ బుద్ధి నుండి ఈ బుద్ధుడు దాకా ఎంఆర్ఓ అయినకంటే విఆర్ఓలను, కలెక్టరు, సబ్ కలెక్టరు ప్రతి ఒక్కరికి అబ్జెక్షన్లు పెట్టుకున్నా ఏదేదో చేసినా కూడా వాళ్ళని రెస్పాన్సిబుల్ ఇవ్వడం లేదు. కానీ విఆర్ వరదారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు, విఆర్ వరదప్ప గారి వీళ్ళిద్దరూ అద్దవారిపల్లి పంచాయతీలో ఎక్కడ పరంపోకు భూములు ఉన్నా, డీకేటీ భూములు ఉన్నా మొత్తం ఆక్రమించుకుంటే వాళ్ళు ఇష్టాప్రకారంగా వాళ్ళు అమ్ముకుంటా చేసుకుంటా అంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవడం లేదు.
విఆర్ఓనా?
కానీ ఈ ప్రభుత్వ భూమిని ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకొని మొత్తం ఖాళీ చేయించి వాళ్ళు ఇది గవర్నమెంట్కే ఏదైనా అవసరం పడే బిల్డింగ్స్ కానీ అంగన్వాడీలు కానీ ఏదైనా లేవు, అట్లాంటివన్నీ ఉపయోగించమని కోరుతున్నాము. వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోకపోతే అద్దవారపల్లి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడే ఇదిగా ఉంది.
అన్న, అక్కడ
సర్వే నెంబర్ రెండు వందల పదిహేడు, ఒక ఎకరా అరవై ఎనిమిది సెంట్లు, నూట యాభై రెండు మూడు బి నలభై సెంట్లు, రోడ్డు పరంపోకు రెండు చింతమాన్లు, గుండ్లూరులో కొంచెం రోడ్డు మరో పరంపోకు అంతా ఇల్లు కట్టి కాంప్లెక్స్లో అది కూడా బాడిగలకి ఇస్తూ డబ్బు వసూలు చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా చెరువు పరంపోకు ఒక ఎకరా మొరవ ఆక్రమించి దాన్ని కూడా లెవెల్ చేసుకొని పంటలు ఫలితాలు పెట్టుకుంటా ఉన్నాడు కాంపౌండ్ చేసుకొని.
అన్న ఇప్పుడు ఆ- ఆ మీ విలేజ్లో విఆర్ఓ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అడ్డుకోవడం కానీ అట్లా ఏం చేయలేదు, రెవెన్యూ వాళ్ళు ఏం చేయలేదా?
ఎంత అడ్డుకున్న ప్రతి ఒక్కరి మీద పోలీసులు కానీ ఎంఆర్ఓలు కానీ ఎవరు అడ్డుకున్నా వాళ్ళ మీద రిటర్న్ కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు వాళ్ళని కూడా.
అడ్డుకోండి వాళ్ళు మాట్లాడితే
ఈ సమాచారం చట్టం అనేసి దాని మీద ఏదేదో చేసి లోకాయుక్త కోర్టుకు వేసినాడు.
లోకాయుక్త కోర్టుకి.
లోకాయుక్త కోర్టుకు వాళ్ళే వేసినాడు, అతనే ఆక్రమించుకునేసినాడు భూములన్నీ. ఇప్పుడు అయ్యన్న యాక్టివ్ చేసుకోమంటే ఎంఆర్ఓ వాళ్ళు రెస్పాన్సిబుల్ ఇవ్వడం లేదు ఇంతవరకు.
ఇది కలెక్టర్ దృష్టికి పోయినారా?
పోయినాము, కలెక్టర్ కూడా స్పందనాలు పెట్టినాము, లోకాయుక్త కాగితాలు పెట్టినా అర్జీలు పెట్టినా అన్నీ చేసినా ఇంతవరకు రెస్పాన్సిబుల్ ఇవ్వడం లేదు. ఒక్కసారి ఫోన్ చేసి కలెక్టర్ ఆఫీస్ నుండి స్పందన నుండి మీ సచివాలయంలో అడగండి అని చెప్పినాడు. సచివాలయంలో అడిగితే మాకేమీ రాలేదు, మేమేమి చెప్పలేము అని చెప్పి మా మీద చెప్పినారు. ఇంక ఎవరిని అడగాల మేము? ఏ ఆఫీసరు ఏమి పట్టించుకోకపోతే మేము ఎవరి దగ్గరికి పోవాలా? ఏమి అన్యాయం, మాకు అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగడం లేదు మాకు.
అన్న, ఇప్పుడు ఈరోజు ఏమైనా ఎవరితో కలిసారా?
ఈరోజు ఎవరితో కలిసి ప్రెస్ మీట్ ఉన్నదని నేరుగా ఇడిక వచ్చినాము. రేపు వెళ్ళి ఎంఆర్ఓని పాడు కలుస్తాము.